కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు నాలుగు వందల ఇరవై హామీలను వెంటనే నెరవేర్చాలని సీపీఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శివర్గ సభ్యులు శ్రీనివాస్ డిమాండ్ చేశారు. గురువారం ADB ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడారు. ఈ నెల ఇరవైన పార్టీ ఆధ్వర్యంలో హైదరాబాద్లో నిర్వహించే మహాధర్నా కరపత్రాలను ఆవిష్కరించారు.
సందర్భంగా అనేక హామీలు ఇచ్చింది. గత ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి అన్ని వర్గాలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదని మేము వాటిని అన్ని అమలు చేస్తామని ప్రకటించింది. ప్రధానంగా ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. ప్రధానంగా ఒక్క కేవలం మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం తప్ప మిగతా ఏది కూడా సంపూర్ణంగా అమలు చేయలేని పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అమలు బస్సుకు సంబంధించినటువంటి ఫ్రీ బస్సు కూడా ఎక్స్ప్రెస్లు పెంచింది. అదేవిధంగా ఫ్రీ బస్సులు తగ్గించినటువంటి ఒక పరిస్థితి ఉంది. అదేవిధంగా మిగతా హామీలు ప్రధానంగా మహాలక్ష్మి పథకం పథకం కింద రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తామనేటువంటిది, చేయూత పథకం నాలుగు వేలు, రైతులకు సంబంధించి ప్రధానంగా రైతు భరోసా పదిహేను వేలని ఒక సంవత్సరానికి ఒక కారు ఎగ్గొట్టింది. అదేవిధంగా పదిహేను నుంచి పన్నెండు అని ప్రకటించి పన్నెండులో ఆరు వేలు కూడా ఇప్పటికి కూడా ఇవ్వనటువంటి ఒక పరిస్థితి ఉంది. అదేవిధంగా రుణమాఫీకి సంబంధించినటువంటిది రెండు లక్షల లోపు కూడా ఇంకా మాఫీ చేయనటువంటి వాళ్ళు ఉన్నారు. రెండు లక్షలు దాటిన వాళ్ళకు కూడా అమలు చేస్తా అన్నటువంటి ఈనాటికి కూడా ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయం తీసుకోలేదు. అదేవిధంగా కౌలు రైతులకు కూడా మేము పన్నెండు వేలు ఇస్తామని ప్రకటించింది. అదేవిధంగా గ్యాస్ పథకం కానీ ఐదు వందల సబ్సిడీ కానీ, గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల కంటే లోపల వాళ్ళకి కానీ ఇది కూడా అందరికీ అర్హులందరికీ కూడా అమలు కాలేదు. దీంతో పాటు ప్రజలకు ఇచ్చినటువంటి ఈ వాగ్దానాలతో పాటు ఏడవ హక్కుగా ప్రజలకు ప్రజాస్వామిక హక్కు ఇస్తాం, గత ప్రభుత్వం సభలు సమావేశాలు పెట్టుకోనియకుండా చేసింది, మీకు హక్కు ఇస్తామని ప్రకటించింది. కానీ వాళ్ళ ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంలో బీజేపీ తోటి కుమ్మక్కై ఆపరేషన్ కగారులో కూడా వీళ్ళు భాగస్వాములై రాష్ట్రంలో ఎన్కౌంటర్లకు వాళ్ళ ఎన్కౌంటర్లకు పాల్పడుతుంది. సభలకు సమావేశాలకు కూడా అనుమతి ఇవ్వనటువంటి ఒక పరిస్థితి ఉంది. కనుక బీజేపీ తోటి మిలాఖతై మీరు ప్రజల యొక్క ప్రజాస్వామిక హక్కులను కాలదోస్తున్నారు. అదేవిధంగా ఆపరేషన్ కగారులో మీరు బీజేపీ ప్రభుత్వంతో మిలాఖతై ఉన్నారు, దీన్ని ఆపాలని. అదేవిధంగా ఈ జిల్లాలో ప్రధానంగా తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాణహితమైన ప్రాజెక్టు నిర్మించాలనేటువంటి మీరు పద్నాలుగు నెలలైంది. కాళేశ్వరం పనికిరాదు కనుక ఈ ప్రాజెక్టు నిర్మాణం చేస్తామన్నారు. కుప్టి నిర్మాణాన్ని ఎమ్మటే ప్రారంభిస్తామన్నారు. పెనుగంగా పూర్తి కాలేదు, జగన్నాథపూర్ ప్రాజెక్టు కాలేదు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులన్నీ ఈ బడ్జెట్లో పూర్తి చేయాలని ఈ అన్ని సమస్యల మీద సిపిఎంఎల్ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఫిబ్రవరి ఇరవైన చలో హైదరాబాద్ కార్యక్రమం ప్రకటించింది. కనుక ప్రజలు, రైతాంగం, అన్ని వర్గాల ప్రజలు ఈ బహిరంగ సభకు హాజరు కావాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.